భారత రాజ్యాంగం అమలు కావాలంటే బీఎస్పీ ద్వారానే సాధ్యమని బీఎస్పీ జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్, బీఎస్పీ రాజమండ్రి నగర ఇన్ఛార్జ్ ఇసుక పట్ల రాంబాబు పేర్కొన్నారు. మంగళవారం భారత రాజ్యాంగం ఆమోద దినోత్సవం సందర్భంగా రాజమండ్రి కోర్లంపేటలోని బీఎస్పీ అర్బన్ కార్యాలయంలో భారత రాజ్యాంగం ఆమోద దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ముందుగా భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీఎస్పీ జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్ మాట్లాడుతూ నవంబర్ 26న భారత రాజ్యాంగం ఆమోదం పొందిన రోజని తెలిపారు. భారత రాజ్యాంగం రాసేందుకు ఒక కమిటీ వేశారని వివరించారు. కమిటీలో సభ్యులు రాజ్యాంగం చేయించేందుకు అంబేద్కర్ కు సహకరించలేదని అన్నారు. భారతదేశ రాజ్యాంగాన్ని రచించి దేశంలోని అన్ని జాతులకు, కులాలకు సమాన హక్కులు కల్పించాలని తెలిపారు. భారత రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చేందుకు కుట్ర చేస్తుందని అన్నారు. రాజ్యాంగం అమలు కావాలంటే బీఎస్పీ ద్వారానే సాధ్యమని అన్నారు. కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా కన్వీనర్ నక్కా వెంకటరత్నం రాజు, రాజానగరం నియోజకవర్గం బీఎస్పీ అధ్యక్షులు కొల్లాటి అబ్బులు, బీఎస్పీ సీతానగరం అధ్యక్షులు సాకిరి ధర్మరాజు, బీఎస్పీ నాయకులు కన్నెం సూరిబాబు, కోటి వీర్రాజు, బీఎస్పీ 35వ డివిజన్ ఇన్ఛార్జ్ పఠాన్ రాజాక్ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి అర్బన్ కార్యాలయంలో ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవటం చాలా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే ఈ భారతదేశంలో సమానత్వము, సౌభ్రతత్వము లేని ఈ భారతదేశంలోని సమానత్వము, స్వేచ్ఛ, సౌభ్రతత్వాన్ని రాజ్యాంగంలో పొందుపరిచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఎంతో పెయిన్తో, డయాబెటిక్ పెయిన్తో ఆయన తయారు చేసి మనకు అప్పచెప్పడం జరిగింది ఈ దేశానికి. అయితే మన అధ్యక్షులు చెప్పినట్టు ఈ భారతదేశంలో ఈ రాజ్యాంగాన్ని ఇంతవరకు పరిపాలించిన పార్టీలు ఏవి కూడా అమలు చేయలేదు సరిగ్గా అని చెప్పాలి. ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి పార్టీలు అన్నిటిలోకెల్లా ఒక బహుజన సమాజ్ పార్టీ ఒకటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్నే మేనిఫెస్టోగా ఈ రోజు వరకు పెట్టుకుని మరి వ్యవహారం చేస్తుంది. ఈ దేశానికి ఈ ప్రధానమంత్రి ఈ పార్టీ ద్వారానైతేనే ఈ యొక్క రాజ్యాంగం పూర్తిగా అమలు జరిగి ఈ ప్రజల్లో ఎంతో వెనుకబాటుతనాన్ని, ప్రజల్లో ఉన్నటువంటి వెనుకబాటుతనాన్ని పోగొట్టాలంటే ఈ భారత రాజ్యాంగం అమలు జరగాలి. భారత రాజ్యాంగం అమలు జరగాలంటే ఆ రాజ్యాంగమే మేనిఫెస్టోగా ఉన్నటువంటి ఈ బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ భారతదేశంలోని రాజ్యాంగం మరి అమలు జరుగుతుంది. ముఖ్యంగా ఈ భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత రాజ్యాంగానికి తూట్లు పట్టడమే కాకుండా భారత రాజ్యాంగాన్నే మార్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క అంబేద్కర్ వాదులు ఈ బహుజన సమాజ్ పార్టీ ఉన్నంత వరకు వాళ్ళు చేయలేరని చెప్పేసి గంట పదంగా చెప్తున్నాం. దాన్ని ఎదుర్కొంటామని చెప్పేసి కూడా చెప్తున్నాం. ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి అందరూ కూడా మరొక జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్.
ఈరోజు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని తయారు చేసి దాన్ని పార్లమెంట్కి, అప్పుడు ప్రధానమంత్రికి, వాళ్ళకి కమిటీకి సమర్పించిన రోజు ఇది. ఈ రోజుని మనం ఇక్కడ బహుజన సమాజ్ పార్టీ అర్బన్ ఆఫీస్లో చేసుకోవడం చాలా ఆనందకర విషయం. ఎందుకంటే ఈరోజు సమర్పించిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని 1956 జనవరి 26వ తారీఖుని అది అమల్లోకి రావడం జరిగింది. అది మనకి నిజమైన స్వతంత్రం వచ్చిన రోజుగా మనం జరుపుకుంటాం. ఈ రాజ్యాంగంలో రాయడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్కి ఒక కొంతమందిని టీముని ఇచ్చారు. ఆ టీము ఇచ్చిన తర్వాత ఎవరైతే ఇచ్చిన టీము ఈయన బొంబాయిలో ఉంటే, ఒకళ్ళేమో అమెరికాలో ఉండడం సొంత పనుల మీద, ఒక ఆయనేమో దూర ప్రాంతాల్లో మన ఇండియాలోనే ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉండడం, అలాగే రకరకాల వంకలతో ఈ రాజ్యాంగం తయారు చేసే టీము అంబేద్కర్కి సహకరించకుండా వాళ్ళంతా కూడా రకరకాల సొంత పనుల మీద బిజీ అయిపోయి ఈ భారం అంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మీద పడడం. దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారతదేశంలో ఎవరైతే భూమి నుండి పుట్టి ఈ భారతదేశం నమ్ముకుని నిజమైన భారతీయులు ఎవరున్నారో వాళ్ళందరికీ సమాన హక్కులు కల్పించాలి. ఈ రాజ్యాంగం ద్వారా నా ప్రజలు తలెత్తుకుని తిరగాలి అనే భావంతో ఎస్ఎస్టీ బీసీ మైనార్టీలు అయినట్టు భారతదేశ ప్రజలందరికీ కూడా సమానంగా హక్కులు కల్పిస్తూ ఆయన రాజ్యాంగంలో జరపబడుతుంది. ఆ హక్కుల వల్లే ఈరోజు భారతదేశంలో ఏ మూలకెళ్ళినా కానీ స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం, స్వేచ్ఛగా తిరుగుతున్నాం, మనం స్వేచ్ఛగా దెబ్బలాడగలుగుతున్నాం. ఆ రాజ్యాంగం లేకపోతే ఈరోజు రాజ్యాంగం ఉన్నా కానీ ఈరోజు చూస్తుంటే కోర్టులు కానీ, న్యాయవ్యవస్థలు కానీ, పార్లమెంట్లు కానీ, అలాగే ఏదైతే ఈ రాజ్యాంగం ద్వారా ఏర్పడిన కొన్ని సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలన్నీ కూడా తప్పుడుగా వ్యవహరించడం వల్ల ఈరోజు భారతదేశ పరిస్థితి చాలా అధ్వానంగా తయారవుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది సమర్పించిన రోజునే చెప్తారు. ఈ రాజ్యాంగాన్ని ఎవరైతే నిజాయితీగా అమలు చేస్తారో ఆ రాజ్యాంగం అప్పుడు నిజాయితీగా కనబడుతుంది. అదే ఈ రాజ్యాంగాన్ని తప్పుడుగా వ్యవహరిస్తే అది రాజ్యాంగం పొరపాటు కాదు, ఆ నాయకులు తప్పు అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. అందుకే మనం ముఖ్యంగా మనము గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీలో నడుస్తున్నామో మనమందరం కూడా ఏదైతే రాజ్యాంగం మేనిఫెస్టోగా తిరుగుతుందో మన బహుజన్ సమాజ్ పార్టీని కేంద్రంలో కూడా అధికారంలో తీసుకొచ్చి అప్పుడే ఈ రాజ్యాంగం పూర్తిగా అమలు అవడానికి అమలు జరిగే సామర్థ్యం ఒక బహుజన్ సమాజ్ పార్టీకి ఉంది. ఆ బహుజన్ సమాజ్ పార్టీ ఎదుగుదలకు, ఆ డెవలప్మెంట్కు మనం అంతా కార్యకర్తలు అంతా కూడా కృషి చేయాలి. ముందు మనం కంపల్సరీగా పార్టీ ఎదుగుదలకు మనం పనిచేయాలి. తర్వాత పార్టీ ఏం చేశారనే సెకండరీ. ముందు పార్టీ ఎదుగుదలకు పనిచేస్తే అది బాబాసాహెబ్కి నిజంగా నివాళులు అర్పించినట్టు అవుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకి జేబీలు చెప్తుంది. జేబీ.